ఈ కోడితో పందెం వేస్తే ఓడిపోతావు తెలుసా బాబు? అందుకే ఈ కోడిని పందెంలో పెట్టి
అవతల కోడి మీద కోటి రూపాయలు పందెం వేస్తా. భార్య కొడితే పుట్టింటికి వెళ్తుంది, కానీ భార్య నన్ను కొడితే నేను ఎక్కడికి వెళ్ళాలి జడ్జి సార్? నువ్వెక్కడికి వెళ్ళలేవు కాబట్టి నీ భార్య జోలికి వెళ్ళకు.
ఎందుకురా ఇంత చిన్న వయసులో పనిచేస్తున్నావు? నా లవ్.
ఈ దసరా ఆఫర్స్ కి ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ కానివ్వమన్నది, లేదు అంటే నన్ను వదిలేస్తా అంది. అన్నా,
ఒక కారు ఎంతన్నా? కారు కొనే మొహమా? హ?
నీది ముందెళ్ళి అద్దంలో చూసుకో.
హ?
అక్క, చింతకాయలు ఎంత?
ఒక కప్పు ఇరవై రూపాయలు రా బుడ్డోడా.
ఇంత పుల్లగున్న చింతకాయలు ఇరవై రూపాయలా?
పుల్లగుండకపోతే చింతకాయలు ఎందుకు బాబు? ఇస్తాముంటే తీసుకో, ఊరికే గొడవ.
పాలు తాగాలి, బలంగా అవుతావు.
వద్దు. ఇలా అయితే
మిల్క్ హీరో.
Sweet deal. ఎందుకురా ఇంత చిన్న వయసులో పనిచేస్తున్నావు? నా లవ్.
ఈ దసరా ఆఫర్స్ కి ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ కానివ్వమన్నది, లేదు అంటే నన్ను వదిలేస్తా అంది. కార్టూన్ సీరియల్ నా టర్న్.
ఎప్పుడు నా తన్.
అయ్యో, నాకు ఇంజెక్షన్ వద్దు, ఒక్క సెకండ్.
చాలా ధైర్యం.
అయ్యో.
మీ అమ్మ మీద కేసు పెట్టేందుకు ఎందుకు వచ్చావు?
అమ్మ నాకు జ్యూస్ అని చెప్పి సిరప్ తాగిచ్చింది. ఇది కరెంట్ బిల్లో, షాక్ బిల్లో ఎక్కువ వాడితే ఎక్కువ ప్రేమ చూపిస్తారు కరెంట్ వాళ్ళు. రాత్రంతా టీవీ, ఫ్యాన్, ఏసీ కూడా. సార్, నా హస్బెండ్ నా మాట వింటలేదు. నేను విన్నాను కానీ నాకు అర్థం కాలేదు.
మీరు ఇద్దరికి ఒక పనిష్మెంట్.
ఏంటి సార్?
ఇద్దరింటికి పోయి పడుకోండి.
అది best.
Mute.
This is మా right.
Your voice mute. Lalijo Lalijo.
Who is singing?
Net problem madam.
నేనే బాస్.
ముందు సైన్ చేయండి. కాఫీ ఎక్కడా?
పనిచేసిన తర్వాత.
ఇది నా ఆఫీస్ కాదా?
ట్రైనింగ్ డే. ఇది మన ఇల్లు కాదు.
అన్ని బటన్లు నా చేతుల్లో. House keeping.
మనం సైలెంట్.
Innocent guests.
కుడికి ఎడమకి స్ట్రైట్ గా.
మీటర్ వేసావా?
అమ్మా, నువ్వు డ్రైవ్ చేయి, మేము చెప్తాం.
నేను డ్రైవ్ చేస్తాను. Change ready.
నాకు కట్టొద్దు.
స్టైల్ కావాలి.
అయ్యో, hero look, baby hero.
Bus వచ్చేస్తుంది.
నా షూ ఎక్కడా?
నిన్నే వేసుకున్నావు.
ఇక్కడే. లేట్ అయిపోయాం.
ఇది ఇంగ్లీషా?
నేను చదువుతాను.
పదిసార్లు ఒక రోజులో?
అయ్యో, ఒక్కటే.
నెమ్మది.
నేను టమోటాలు చెప్పాను, నువ్వు అరటిపళ్ళు ఎందుకు?
అరటిపళ్ళు కూడా కూరలే కదా.
డబ్బులు ఎక్కడా?
కూరగాయలకే ఇచ్చేసా.
ఇంటికి వెళ్ళాక చూడు.
అయితే ఫ్రీగా కొత్తలు ఇస్తారా?
ఛీ, గొడుగెందుకు తెచ్చుకోలేదు?
వర్షం కూడా నాతోనే వచ్చింది.
ఇలా అయితే జ్వరం వస్తుంది.
నువ్వున్నావు కదా, జ్వరం భయం లేదు.
మాటలు ఎక్కువ.
గొడుగు షేర్ చేద్దామా?
ఏమైంది బాబు? ఇంజెక్షన్ అంటే భయం.
భయం వద్దు.
నేనున్నా.
ఇంజెక్షన్ లేదు, సిరప్ మాత్రమే. అయితే నేను హెల్దీ.
ఎందుకండి?
మన ప్రయాణాన్ని క్యాన్సిల్ చేశారు. ఏదైనా అర్జెంట్ పని ఉందా?
రాశి ఫలాలు ఇప్పుడే చూసా. ఆఖరి నిమిషంలో ప్రయాణం రద్దవుతుంది, అందుకే క్యాన్సిల్ చేశాను.
డాక్టర్ గారు,
ఇతనికి పని చేయడానికి అలసట వస్తుంది.
నాకు జబ్బు కడు పెళ్లి ఎఫెక్ట్.
అంత నన్నే అంటున్నారా?
కడు కడు ప్రేమ ఎక్కువై జ్వరం వచ్చింది.
అయితే మందు నేను.
నేను భయపచ్చాను. డూకే. అమ్మో, చాలా మజా ఉంది. హీరో.
నాకు ఇంజెక్షన్ వద్దు.
నడకుండానే అవుతుంది.
ఓ, ముగిసింది.
Doctor, dock friend.
నువ్వెందుకు సామాన్లు కడుగుతున్నావు?
మా అమ్మ ఫోన్ చూస్తుంది.
నాన్నే కడగమంది.
మీరు క్లాస్లో ఎక్కువ మాట్లాడుతున్నారట. అది మీతో ప్రాక్టీస్ చేసిన డైలాగ్స్. ఏంటి, హోంవర్క్ కూడా మీరు చెప్పిందే. సరే, ఈసారి పాస్. పవర్ పోయినా చదువుకోవాలి.
Torch light topper.
పుస్తకం నీతరుగా పట్టు.
ఇది తలక్రిందులుగా ఉందా?
అయ్యో, బెలూన్ కావాలి.
దమ్ దమ్. అయ్యో,
ఫ్రీ ఫ్లైట్.
నువ్వే కారణం. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది.
కానీ గుర్తుకు రావట్లేదు.
ఫేస్బుక్ లో ఉన్నారా, వాట్సాప్ లో ఉన్నారా, ట్విట్టర్ లో గానీ స్కైప్ లో గానీ ఉన్నారా?
మీ ఇంటి మేడ మీద రెండేళ్లుగా అద్దె.
నువ్వు పెంచిన కోడిని ఎందుకు వండేశావు?
అది మన ఇంట్లో తింటుంది, పక్కింటి వాళ్ళ ఇంట్లో గుడ్లు పెడుతుంది, అందుకే.
హలో,
ఇది టెస్ట్.
ఎంత ఇది?
అయ్యో, వెళ్ళిపోయిందా?
వైరల్ అయ్యింది.
అయ్యో, ఒక్క శాతం. డ్రామా ఆపు, ఇప్పుడే ఆగిపోతుంది. సేఫ్. ప్రాణదాత.
ఇంత చిన్న వయసులో ఎందుకు పని చేస్తున్నారు?
మీరు నాకు మద్దతు ఇస్తారా? వారు కేవలం మైక్తో వచ్చి ఎందుకు పని చేస్తున్నారని అడుగుతారు.
నువ్వు దేవుణ్ణి ఏమడిగావు?
నేను ఫెయిల్ అయినా పర్వాలేదు, నా స్నేహితులు మాత్రమే ఫెయిల్ అవ్వాలని ప్రార్థించాను.
వర్షం పడితే ఇంత భయమా?
భయం కాదు, ఎక్సైట్మెంట్.
అయితే లైట్ ఆఫ్ చేద్దామా?
అయ్యో, అలా వద్దు.
సరే, నిద్రపోండి.
కిచెన్ క్లీన్ చేయాలి.
నాకు అకస్మాత్తు మీటింగ్ ఉంది.
ఇదే మీటింగ్ అజెండా.
పారిపోవడం. మోప్ పట్టుకో. నవ్వండి దయచేసి.
సిద్ధం. క్లిక్.
ఎందుకింత వెలుగు? ఓ my God!
ఇది సహజమైన భంగిమ. డాక్టర్ గారు, ఇతనిలో ఏం కనిపిస్తోంది?
నాలో ప్రేమ తప్ప ఇంకేమీ లేదు.
అంతేనా?
అది కూడా మీ వల్లే.
సరే, రిపోర్ట్ క్లియర్. చూడండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉంది బయట.
ముందు నన్ను చూడండి, నేను ఊగుతున్నాను.
అదే జర్నీ ఫీల్.
మీ పక్కన కూర్చుంటేనే అసలు అడ్వెంచర్.
ఇంకా ముందు ముందుంది. మీ బాబు క్లాస్లో చాలా అల్లరి.
ఇంటి నుంచే ట్రైనింగ్.
జెనెటిక్ మేడం, అది మీ నుంచే. ఇద్దరికీ హోంవర్క్.
నేనే మాస్టర్ షెఫ్ ని. ఏది తినాలా లెక్క చూడాలా. ఇది ఫుడ్ కాదు, ఇది ఒక సర్ప్రైజ్. సీక్రెట్ ఇంగ్రీడియంట్ ప్రేమ.
ఎక్కడికి వెళుతున్నావు పాపా?
మా అమ్మకి ఏమో నేను డాక్టర్ అవ్వాలి అంట, మా అన్నకి ఏమో ఇంజనీర్ అవ్వాలి అంట.
భయపడకు, ఇది కేవలం పవర్ కట్ మాత్రమే.
పావు కాదు, నా ధైర్యం పోయింది.
మగవాడు భయపడకూడదు.
సరే, నువ్వే టార్చ్ పట్టుకో.
అది మంచిది.